మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే దుష్ప్రభావాలను ప్రజలకు వివరించాలనే సంకల్పంతో విశాఖపట్నం రేంజ్ పరిధిలో అభ్యుదయం సైకిలు ర్యాలీ పేరుతో సుమారు 1000 కిలోమీటర్ల దూరాన్ని పాయకరావుపేట నుండి ఇచ్చాపురం వరకు నిర్వహించేందుకు ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టామని డిఐజి గోపీనాథ్ జట్టి తెలిపారు. విజయనగరంలో నిర్వహించిన అభ్యుదయం సైకిలు ర్యాలీలో డిఐజి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాదక ద్రవ్యాల పట్ల యువతకు విద్యార్థి దశలోనే సరైన అవగాహన కల్పించాలన్నారు. విశాఖపట్నం రేంజ్ పరిధిలో ఇప్పటివరకు 19,740 అవగాహన కార్యక్రమాలను చేపట్టామన్నారు. ఎస్పీ ఏఆర్ దామోదర్ మాట్లాడుతూ గంజాయి, డ్రగ్స్ వినియోగం వలన జీవితం ఏ విధంగా నాశనమవుతుంది, యువత తెలిసి తెలియని వయసులో డ్రగ్స్కు బానిసలవుతున్నారన్నారు. రేంజ్ పరిధిలోని 5 జిల్లాల్లో పోలీసులు సైకిళ్ల మీద ప్రయాణించి యువతను, ప్రజలను చైతన్యపర్చేందుకు అభ్యుదయం సైకిలు యాత్రను చేపట్టామన్నారు. సైకిలు ర్యాలీలో Visakhapatnam DIG, SP, joint collector Sethu Madhav స్వయంగా సైకిలు త్రొక్కి ర్యాలీలో పాల్గొన్నారు. పోలీసులు, వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు, ఈగల్ టీమ్స్, ఎక్సైజ్ పోలీసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గడిచిన ఒక సంవత్సరం 4 నెలల కాలంలో 20,000 పైచిలుకు ప్రోగ్రామ్స్ మనం ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో కండక్ట్ చేయడం జరిగింది. దానిలో అన్ని స్కూల్సు, కాలేజెస్, గ్రామాలు, వార్డులు కూడా కవర్ చేశాం. దానిలో భాగంగానే అవి రొటీన్గా కాకుండా ఒక కొత్త ఒరవడితో మరింత ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ అభ్యుదయం సైకిల్ యాత్ర అనేటువంటి ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పాయకరావుపేటలో ప్రారంభమై ఇచ్చాపురం వరకు దాదాపుగా 1000 కిలోమీటర్లు మన విశాఖపట్నం రేంజ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల యొక్క ప్రధాన నగరాలు, కాన్స్టిట్యున్సీస్, సబ్ డివిజన్స్ అన్నీ కవర్ చేసుకుంటూ వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో. సో దీని ఆబ్జెక్టివ్ ఏంటంటే ఈ డ్రగ్స్ నిర్మూలించడం అనేటువంటిది సివిల్ సొసైటీ అంతా కూడా దీనిలో భాగమై యువత, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఎన్జిఓస్, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ప్రతి ఇల్లు, ప్రతి దానిలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులు వీరంతా కలిసి ముందుకొస్తేనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆ దిశగా వీరందరికి కూడా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఈ డ్రగ్స్ వల్ల సమాజం ఎంతగా నష్టపోతుంది, ముఖ్యంగా యువత ఎవరైతే చదువుకుంటూ ఉద్యోగాల కోసం వెయిట్ చేస్తూ ఆ సమయంలో డ్రగ్స్కు అలవాటు పడినా ఈ డ్రగ్స్ రవాణా చేసేటువంటి, డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి కార్యక్రమంలో భాగస్వాములైనా కూడా వారి జీవితం ఎలా నాశనం అయిపోతుంది అనేటువంటిది మనం ప్రతినిత్యం కూడా చూస్తున్నాం.